నమస్కారం. మానవత్వం మంటగలిచే సన్నివేశం 2 రోజుల క్రితం జరిగిందండి jagan పర్యటనలో. గత సంవత్సరం బెట్టింగ్ కారణంగా మృతి చెందిన నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్గా సమూహంగా వెళ్ళాడు. పోలీసులు ముందే హెచ్చరిస్తున్నారు, ఏమండి ఇట్లా మాస్ గ్యాదరింగ్కి వెళ్తే అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి, చాలామంది మీ కార్యకర్తలు కానీ మీ రౌడీ ముక్క కానీ రాళ్ళు ఇతర దానితో దాడి చేస్తున్నారని పోలీసులు ముందే హెచ్చరిస్తే దాన్ని కూడా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ మీడియా గగ్గోలు పెట్టింది. అంటే పోలీసులు పర్మిషన్ లేదు, jaganని అడ్డుకుంటున్నారని. అయితే ఈ ఏదైతే 20 నియోజకవర్గాల నుంచి కృష్ణా, గుంటూరు, ఒంగోలు 20 నియోజకవర్గాల నుంచి చాలా మందిని ఈ విగ్రహావిష్కరణకు గ్యాదరింగ్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదే సందర్భంలో ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన వైసీపీ కార్యకర్త సింగయ్య కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొన్నాడు. అంటే ఎంత ఇదంటే పట్టపగలు కాన్వాయ్ కింద సింగయ్యను 20, 30, 50 మీటర్లు ఈడ్చుకెళ్లారు. ఈడ్చుకెళ్ళి అంటే ఇంతమంది పట్టపగలు వైసీపీ కార్యకర్తలు చూస్తున్నారు. ఆ డ్రైవింగ్ కూడా కనీసం వెహికల్ ఆపి అంబులెన్స్లో అతన్ని హాస్పిటల్కి తరలించాలన్న కూడా ఇంగిత జ్ఞానం కూడా లేదు ఆ కార్యకర్తలకు కానీ. jagan కాన్వాయ్ అంటే మాజీ ముఖ్యమంత్రి కాన్వాయ్లో ఎంత భద్రత ఉంటుంది, అన్ని ప్రతి అంగుళాన్ని పరిశీలించుకుంటుంటారు. అలాంటిది పట్టపగలు కారు కింద పడి వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది, అతన్ని ఈడ్చి లాగేసి పక్కన పొదల్లో వేసి పడిపోయారండి. అంటే ఈ సంఘటన ఎంత మీకు ఏం తెలియజేస్తుందంటే వైసీపీ వాళ్ళు అదే ప్రోగ్రాంలో బ్యానర్లు ప్రదర్శించారు, రప్ప రప్ప నరుకుతాము, తొక్కేస్తాము అని. అలాగే వైసీపీ కార్యకర్తలు కూడా ఈ కారు కింద పడి నలిగిపోతే, అంటే కార్యకర్తలైనా ఎవరైనా సరే ఎట్లాంటి పరిస్థితులైనా ఆయన కారు కింద పడితే పొదల్లో విసిరేసి పక్కకి వెళ్ళిపోయారు రపరపనే. అంటే ఎవరినైనా సరే ప్రాణాలంటే లెక్కే లేదు. ఇతను ఇది చేసి బెంగళూరుకు పారిపోయాడు. అంటే ఇప్పుడు నిన్నటి నుంచి అనుకుంటున్నారు ఇతను jagan కాన్వాయ్ కింద పడి మరణించారని. వాళ్ళు చెప్తారు వైసీపీ కార్యకర్తలు ఈ jagan కాన్వాయ్ కింద పడుతున్నారని అసత్య ప్రచారాలు చేస్తున్నారని నిన్నటి నుంచి వాళ్ళ మీడియా చెప్తుంది. ఈరోజు సాక్ష్యాధారాలతో సహా పోలీస్ డిపార్ట్మెంటు సింగయ్య మృతి ఎలా అయితే ఫ్రంట్ టైర్ కింద పడి నలిగిపోయాడండి అందరూ చూస్తున్న విధంగా. మామూలుగా అయితే పర్యటన ఆపేసి అతన్ని హాస్పిటల్కి తరలించి మంచి చూడాల్సిన ఇది సాక్షి కూడా లైవ్ ఆపేసి ఆ కార్యక్రమాన్ని, అది సాక్షి లైవ్లో కూడా అది ఉంది కానీ లైవ్ ఆపేసి వేరే కార్యక్రమాన్ని చూపించింది. అంటే ఏముందండి, మామూలుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని చంపినప్పుడు ఏం ఫీల్ కానప్పుడు మామూలు కార్యకర్తలు చెప్తే jagan నుంచి ఇలాంటి ఎక్స్పెక్టేషన్ చేస్తామంటే వాళ్ళ బాబాయిని చంపే నారాసుర రక్త చరిత్ర అని సాక్షిలో చంద్రబాబు నాయుడు పైన వేసిన వాళ్ళు రేపు నుంచి కూడా వీళ్ళు ఇలాగే అంటారు. ఆయన సింపుల్గా వాళ్ళ పర్యటనలో రపారప నరుకుతా ఉంటే తప్పేముంది అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఆయనకి ఇది ఒక పెద్ద లెక్క కాదు, కానీ ఇంత అవాంఛనీయ సంఘటన అంటే వాళ్ళ మనస్తత్వాలను తెలియజేస్తుందండి. ఆ వీడియోలు చూస్తే హృదయ విదారకంగా ఉందండి. అంత పట్టపగలు ఆ రోడ్లో అతన్ని 50 మీటర్ల ఈడ్చుకెళ్ళి కనీసం హాస్పిటల్కి అంబులెన్స్లో వేయాలన్న స్పృహ కూడా లేకుండా, మామూలుగా ఎవరన్నా మనం బండి కింద పెడితేనే అందరూ చుట్టుకొని 108కి ఫోన్ చేసి తరలిస్తారే, సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి నీ కాన్వాయ్ కిందే అంతమంది చూస్తుండగా సింగయ్య నీ మాదిగ కార్యకర్త, వైసీపీ కార్యకర్త, నీ కోసం నిన్ను చూడ్డానికి పలకరించడానికి వస్తే నీ కారు కిందే తొక్కించుకుంటూ వెళ్ళి పొదల్లో పడేసి వెళ్ళారు. ఆలోచించండి మిత్రులారా, ఈ సంఘటన మొత్తం ఈరోజు పోలీసులు 3 రోజుల నుంచి చాలా క్షుణ్ణంగా పరిశీలించి వైసీపీ కార్యకర్తల ద్వారా కూడా వీడియోలు తీసుకొని వచ్చి ఈరోజు చూపిస్తున్నారు. వైసీపీ నాయకులు ఇప్పుడు ఏం చెప్తారు? మామూలుగా ఏముందండి, జగన్మోహన్ రెడ్డి అనుకోకుండా పడిపోయాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు అంటారు. కానీ అందరూ చూశారు కదా, దాని గురించి సానుభూతి తెలియజేయడం కానీ పొరపాటు జరిగిందని కానీ ఒక్క ప్రకటన కూడా సాక్షి టీవీ నుంచి కానీ, జగన్మోహన్ రెడ్డి వైసీపీ మీడియా నుంచి కానీ, వైసీపీ పార్టీ నుంచి కూడా ఎవరూ ఖండించలేదు. అంటే వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉన్నాయో ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి మనిషి తిరిగి మళ్ళీ 5 ఏళ్ల తర్వాత వస్తారని మనం కోరుకుంటుంది ఇతన్నైనా ఇలాంటి మనిషినా? ఇదే పర్యటనలో ఆల్రెడీ ఇద్దరు మరణించారండి. ఈ పర్యటనలో ట్రాఫిక్లో చిక్కుకొని ఒకతను గుండెపోటుతో మరణించారు, ఇంకొకరు కూడా మరణించారు. ప్రజలు ఖచ్చితంగా ఆలోచించాలి. ఇలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మన లైవ్లో కూర్చొని రపా రపా అనే డైలాగులు చాలా సింపుల్గా చంపితే చంపుతారు ఏమవుతుంది అన్న మనిషి అదే ప్రోగ్రాంలో సింగయ్య మృతికి ఏం బదులు చెప్తారో వేచి చూద్దాం.